నమస్తే, welcome to Aadhan. Visakha railway స్టేషన్లో విద్యుత్ తీగలు తెగిపడి ఉన్నాయి. ఈరోజు తెల్లవారుజామున 5:20 స్టేషన్కు తిరునెల్వేలి నుంచి పురులియా వెళుతున్న సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఇంజన్ అధికారులు మార్పు చేశారు. ఈ క్రమంలో తొలగించిన రైలు ఇంజన్ ముందుకు కదులుతున్న వేళ విద్యుత్ తీగలను రైలు ఇంజన్ సుమారు 100 మీటర్లు ఈడ్చుకు వెళ్ళింది. వెంటనే అప్రమత్తమైన స్టేషన్ విద్యుత్ సరఫరాను నిలిపివేయడంతో ప్రమాదం తప్పింది. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ ప్రభుత్వం లీగల్ నోటీసులు జారీ చేసింది. తప్పుడు ఇన్వాయిస్లు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్లతో ఏపీ స్టేట్ ఫైబర్ నెట్ను మోసగించి 1.14 కోట్లు అక్రమంగా పొందారంటూ ఈ నోటీసులు జారీ చేశారు. గతంలో state fibre net assistant general మేనేజర్గా పనిచేసిన Guna Shashank Reddy, MD Maddirala Madhusudan Reddy, RGV RV group భాగస్వామి గొట్టుముక్కల రవిశంకర్ వర్మ ఆర్జీవీ ఆర్వీ గ్రూప్కు ఈ నోటీసులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లో వరుసగా రెండవ రోజు ప్రకంపనలు కలకలం రేపాయి. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలంలో మళ్లీ భూ ప్రకంపనలు వచ్చాయి. సెకండు పాటు భూమి కంపించిందని స్థానికులు చెబుతున్నారు. ప్రకాశం జిల్లాలోని ముండ్లమూరు మండలంలో ఈరోజు ఉదయం 10:40 సమయంలో స్వల్ప ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం అల్పపీడనంగా మారి బలహీనపడినట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. భూభాగం నుంచి వీస్తున్న పొడిగాలులు దీనికి కారణమని తెలిపింది. దీంతో రాష్ట్రానికి వాయుగుండం ముప్పు తప్పింది. అల్పపీడనం ప్రభావంతో కోస్తా తీరం వెంబడి గంటకు గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. రాబోయే 3 రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఏపీలో ఉచిత బస్సు పథకం కోసం ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో కూడిన సబ్ కమిటీని ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కమిటీ చైర్మన్గా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డిని నియమించగా, సభ్యులుగా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, హోం మినిస్టర్ వంగలపూడి అనితను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కమిటీ ఇప్పటికే మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం అమలు చేస్తున్న రాష్ట్రాల్లో పర్యటించి ఆయా రాష్ట్రాల్లో స్కీమ్ అమలు, విధి విధానాలు ఏపీలో ఎలా అమలు చేయాలనే అంశంపై అధ్యయనం చేయనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు, ఏడీబీ కలిసి 15,000 కోట్ల రూపాయల రుణం ఇస్తుండటంతో గుర్తు తెలియని వ్యక్తుల నుంచి తాజాగా ఈ నెల 18వ తేదీన ప్రపంచ బ్యాంకు ఇన్స్పెక్షన్ ప్యానెల్కు ఒక ఫిర్యాదు వెళ్లింది. రాజధాని నిర్మాణానికి భూ సమీకరణ చేయడం చట్టవిరుద్ధమని, రైతుల్ని బెదిరించి భయపెట్టి సంతకాలు చేయించుకున్నారని ఆ ఫిర్యాదులో అసత్య ఆరోపణలు చేశారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. కుందుర్పి బంతల సజ్జల కేసన్నకు చెందిన గొర్రె ఒకే ఈతలో 4 గొర్రె పిల్లలకు జన్మనిచ్చింది. సాధారణంగా ఒక గొర్రె ఒక పిల్లకు జన్మనిస్తుంది, మరింత అరుదుగా 2 పిల్లలకు జన్మనిస్తుంది. కానీ 4 పిల్లలు పుట్టడం మాత్రం చాలా చాలా అరుదుగా జరుగుతుందని పశువైద్య అధికారి తెలిపారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని పాఠశాల ఆవరణలోకి మురుగునీరు రావటం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరమ్మతులు చేస్తుంటే కాలనీ వాసులే అడ్డుకుంటున్నారని పాఠశాల సిబ్బంది ఆరోపిస్తుంది. మురుగునీటి సమస్యను పరిష్కరించకపోతే పాఠశాల విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు ఆర్డీఓ, తహసీల్దార్ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు. రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని పార్లమెంటులో జరిగిన చర్చ BJP దేశ ప్రజలకు ఎటువంటి సందేశాన్ని ఇవ్వదలిచిందో అర్థం కాలేదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి రఘువీరారెడ్డి అన్నారు. అంబేద్కర్ను కించపరిచి మాట్లాడినందుకు అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తక్షణం దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
6 నెలల కాలంలో సామాన్య భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు పటిష్టమైన చర్యలు చేపట్టినట్టు టీటీడీ ఈవో శ్యామలారావు పేర్కొన్నారు. సీఎం సూచనలకు అనుగుణంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేసినట్టు, తిరుమల పవిత్రతను కాపాడేందుకు ప్రయత్నిస్తున్నామని వెల్లడించారు. సర్వదర్శనం భక్తులకు క్యూ లైన్లో వేచి ఉండే సమయాన్ని తగ్గించామని, లడ్డు నాణ్యత, పారిశుధ్యం, క్యూ లైన్ మేనేజ్మెంట్పై ప్రత్యేక దృష్టి పెట్టినట్టు శ్యామలారావు స్పష్టం చేశారు. అల్లు అర్జున్ పర్మిషన్ లేకుండా సంధ్యా థియేటర్కు వెళ్లాడనడానికి తమ వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. నిన్న అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో చేసిన కామెంట్స్ సీఎంను అగౌరవపరిచే విధంగా ఉన్నాయని, వాటిని వెనక్కి తీసుకోవాలని మంత్రి డిమాండ్ చేశారు. మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండల పరిధిలోని పెద్ద చెరువులో బట్టలు ఉతకడానికి వెళ్లి ప్రమాదవశాత్తు చెరువులో జారిపడి తల్లి, ఇద్దరు పిల్లలు మృతి చెందారు. గ్రామానికి చెందిన సరోజ తన పిల్లలను చెరువుకు తీసుకుని వెళ్లి బట్టలు ఉతుకుతుండగా ప్రమాదవశాత్తు ముగ్గురు చెరువులోకి జారిపోయారు. వీరిని గమనించిన సరోజ పిల్లలను కాపాడేందుకు ప్రయత్నిస్తూ అందులో మునిగిపోయింది. ప్రమాదం నుంచి ఒక బాలుడిని కాపాడగా మిగిలిన ఇద్దరు పిల్లలను కాపాడుతూ ఆమె కూడా మునిగిపోయింది. ఫార్ములా ఈ రేసు దర్యాప్తులో ఫెమా నిధులు మళ్లింపు కేసు నమోదు చేసిన ఈడీ సోమవారం నుంచి విచారణ చేపట్టనుంది. ఫార్ములా ఈ రేసు నిర్వహణ పేరుతో 54 కోట్ల రూపాయలు విదేశీ సంస్థకు చెల్లించారని, చెల్లింపుల్లో నిబంధనలు పాటించలేదని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి దానా కిషోర్ ఇచ్చిన ఫిర్యాదుతో ఏసీబీ కేసు నమోదు చేసింది. రాజస్థాన్ రాష్ట్రం ప్రతాప్గఢ్ జిల్లాలోని 5వ తరగతి చదువుతున్న చిన్నారి తన బౌలింగ్ ప్రదర్శనతో దిగ్గజ క్రికెటర్ల దృష్టిని ఆకర్షించింది. దర్యావద్కు చెందిన ఎడమచేతి వాటం బౌలర్ అయిన సుశీల వికెట్లపై బంతులు వేసిన వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది. ఆ వీడియోపై స్పందించిన మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ చిన్నారి బౌలింగ్ యాక్షన్ అచ్చం టీమిండియా మాజీ పేసర్ జహీర్ ఖాన్ శైలిలో ఉన్నట్లు అభిప్రాయపడ్డారు. సచిన్ అభిప్రాయంతో తాను పూర్తిగా ఏకీభవిస్తున్నట్లు జహీర్ ఖాన్ పేర్కొన్నారు. ప్రకృతి వైపరీత్యాలతో సముద్రం ఉగ్ర రూపంతో ఉప్పాడ గ్రామంలోకి సముద్రం చొచ్చుకు వస్తుంది. ఇదే కొనసాగితే కొన్ని సంవత్సరాల్లో ఉప్పాడ గ్రామం కనుమరుగయ్యే అవకాశం ఉంది. ఒకప్పుడు సముద్రానికి అతి దగ్గరగా ఎంతో కమనీయంగా కనిపించే ఉప్పాడ ఇప్పుడు సముద్ర కోతకు గురై కూలిన శిథిలావస్థకు చేరిన ఇళ్లతో దర్శనమిస్తుంది. ఈ ప్రాంతంలో ఉండే వారి ఇళ్లు ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లిపోతున్నారు. రాణి లక్ష్మీదేవమ్మ డిగ్రీ కళాశాలలో స్వర్ణోత్సవాలను వనపర్తి డిగ్రీ కళాశాలలో వేలాది మంది పూర్వ విద్యార్థుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కళాశాలలో 50 ఏళ్లుగా చదువుకున్న విద్యార్థులు అందరూ ఒకే చోట కలుసుకుని ఆత్మీయ అనురాగాలతో గత స్మృతులను నెమరవేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. వనపర్తి జిల్లాలో పెబ్బేరు సమీపంలో గల నేషనల్ హైవేపై నిలిచిపోయి ఉన్న కారులో మూకుమ్మడిగా దాడి చేసి బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లిన నిందితులను పోలీసులు పట్టుకున్నారు. తిరుపతి అరుణాచలం తీర్థయాత్రలు ముగించుకుని హైదరాబాద్ వెళుతూ ఈ నెల 18వ తేదీన తెల్లవారుజామున 2 గంటల సమయంలో వనపర్తి నియోజకవర్గం పెబ్బేరు సమీపంలోని నేషనల్ హైవే 44పై జగిత్యాల జిల్లాకు చెందిన కుటుంబం కారు నిలిపి ఉంచగా అక్కడ మాటు వేసి ఉన్న కొంతమంది దుండగులు మూకుమ్మడిగా కారుపై దాడి చేసి మహిళల వద్ద ఉన్న బంగారు ఆభరణాలు చోరీ చేసి వారిని తీవ్రంగా గాయపరిచారు.
పెగాసస్ దేశాధినేతలు మొదలుకొని ప్రముఖ రాజకీయ నాయకులు, జర్నలిస్టులు, న్యాయమూర్తులు ఇలా ఎవరిని వదలకుండా నిఘా పెట్టి వారి ప్రైవసీని దోచేస్తోంది. మొదట్లో కొంతమంది వ్యక్తులనే టార్గెట్ చేసిన పెగాసస్ ప్రపంచవ్యాప్తంగా సామాన్యులు వాడే వాట్సాప్ పై కూడా నిఘా పెట్టిందనే వార్త దుమారం రేపింది. దీనికి సంబంధించి వాట్సాప్ మాతృ సంస్థ మెటా చేసిన కేసులో అమెరికా కోర్టు దానిని అనుకూలంగా తీర్పునిచ్చింది. వాట్సాప్ యూజర్లపై నిఘా పెట్టే పెగాసస్ను తయారు చేసిన NSO సంస్థదే బాధ్యత అని స్పష్టం చేసింది. ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. వాతావరణ మార్పుల కారణంగా రానున్న కాలంలో బెంగళూరు, హైదరాబాద్, పూణే నగరాలకు భారీ ఎత్తున వలసలు ఉంటాయని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో వలసలు లేకుండా ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలని హెచ్చరించారు. పూణేలో జరిగిన ఒక కార్యక్రమంలో నారాయణమూర్తి మాట్లాడుతూ భారత్ సహా పలు ఆఫ్రికన్ దేశాల్లో ఇటీవల కాలంలో వాతావరణ మార్పులు చోటు చేసుకుంటున్నాయని అన్నారు. ప్రతీకార దాడులతో పశ్చిమాసియా అట్టుడుకుతోంది. ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ఇజ్రాయెల్, హమాస్ల మధ్య ప్రారంభమైన పోరు క్రమంగా విస్తరించింది. హౌతీ తిరుగుబాటుదారులు ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్ పై క్షిపణులు ప్రయోగించడంతో దీనికి ప్రతిగా అమెరికా దాడులు చేసింది.